దసరా నవరాత్రుల సందర్భంగా మహిళలందరూ 9 రకాల గాజులను వేసుకొని నవదుర్గలను పూజిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు చాలా మంది ఏమడుగుతున్నారంటే, ఈ 9 రోజులు అయిపోగానే గాజులను తీసేయాలా? తీసేసిన తర్వాత ఏం చేయాలి అనేసి అడుగుతున్నారండి. అయితే ఇవి ఎందుకు తీయాలండి గాజులు? 9 రోజులు మనం ఎప్పుడో ఒకసారి కానీ ఇన్ని గాజులను వేసుకొని ఉండము. ఇలాంటి సందర్భాలు రావటం చాలా రేర్. అయితే ఒక్కసారి కూడా తీసే సందర్భాలు కూడా వస్తాయి. ఏంటంటే కీడు వచ్చిందని అంటారు, ఈ కీడు కొడుకులకు కీడు అని, కూతుర్ల కీడు అనేసి అంటారు. అలాంటప్పుడు వేసుకొని ఇలా తీసేయాలని చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మనం వేసుకున్నది శుభానికి సంకేతం. ఒక ప్రత్యేకమైనటువంటి పర్వదినానికి వేసుకుంటున్నాం కాబట్టి తీయాల్సిన అవసరం లేదండి, ఉంచేసుకోండి. ఒకవేళ తీసినా కానీ కొన్ని కొన్ని మీ సందర్భాన్ని బట్టి వాడుకోవచ్చు, పక్కన పడేయాల్సిన అవసరం లేదు. అయితే కాలేజీల్లో, ఆఫీసుల్లో, స్కూళ్ళల్లో యాక్సెప్ట్ చేయట్లేదండి. అట్లీస్ట్ అన్ని కాకపోయినా కొన్ని అయినా వేసుకోండి. గాజులు వేసుకోవటం మహిళలకు ఎంతో ఆరోగ్యదాయకం అండి. మన ఆరోగ్యాన్ని, మన సాంప్రదాయాన్ని కాపాడుకోవడే ప్రయత్నం చేయండి.